వీడెవడరా?
నువ్వు బాబా ఏం చేస్తున్నావు వీడా?
ఏం రో ఏడకెళ్ళి వచ్చినాను? అన్నన పట్టుకుని ఎవడారని అడుగుతున్నావు? బొక్కలు బొక్కలు ఇరుగుతాయి బిడ్డ. అన్నగాని ఒక్కసారి తొడగొట్టిననుకో ఆ సౌండ్గా గుండా చేస్తావు బిడ్డ.
అయితే ఒకసారి కొట్టమానప్ప.
అన్నా ఒక్కసారి తొడగొట్టే ఆగలే గట్లా కదన్నా, జబర్దస్త్ కొట్టాలనే. దీనికేమైందిరా భయ్?
ఓ మొత్తం ఏడుగురు. నాకు 5 సెకండ్లు చాలు.
నాకు 1 సెకండ్ చాలబ్బా.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
నాకు తెలుసు కదప్పా.
నిన్ను చంపి గానీ నేను మా గడప తొక్కను. ఆగు.
ఆగా. ఎన్నాళ్ళైందే 13,000 తీసుకొని?
ఏట్రా ఎవరితో మాట్లాడుతున్నావురా ఎదవా? నేను 13,000 తీసుకోవడం ఏట్రా?
నాటకాలు ఆడుతున్నావా? దివాకరం చెప్పు
చెప్పు, ఏట్రా ఇది మురుగుతున్నాడు?
ఏంటంటే నిజాలు చెప్పేయాలా? చెప్పేద్దాం. మీ దగ్గర 10,000 తీసుకున్నట్టే ఆడి దగ్గర 13,000 తీసుకున్నాను.
దేనికి?
దేనికంటే మీరంటే విపరీతమైన లైకింగ్ అంట, మిమ్మల్ని కీపింగ్ చేస్తాను, నన్ను రికమెండేషన్ చేయించమన్నాడు.
చొచ్చినోడా, ఇద్దరు పెళ్ళాలు ఉన్నారు చాలేదట్రా నీకు? నేనేమో బజార్దాన్ని అనుకున్నావా, మూడు కాపురం లేదని అనుకున్నావా?
అదే మాట నేను అడిగితే ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
మీ ఆయన్ని ఇదిగో అలాంటి రౌడీనే పెట్టి మర్డర్ చేయించేస్తాను.
దివాకరం,
మీ రాజన్ని వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించేస్తాను.
దివాకరం,
మీ కొడుకుని రైలు పట్టాల కింద పెట్టి చంపించేస్తాను.
ఇదిగో దివాకరం, నేనేం చేస్తాను చూడు.
నిన్ను నేనేం చేస్తాను చూద్దు గాని చెప్పు, ఇంకా ఏమన్నాడు?
అదే మీ పెళ్ళైన తర్వాత మీ శోభనం రాత్రి బ్యూటీ పార్లర్ కింద తీసుకెళ్లి మిమ్మల్ని జాయిగా గుండు గీయించేస్తా అన్నాడు. పరాయి మగాడి గురించి మీరు పట్టించుకోకుండా ఇంట్లో కుక్కలా పడుంటారని.
చచ్చినోడా.
అయ్య బాబోయ్!
ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యాన కేళి కల.
బాసు దగ్గర నుంచి కానుక పేరుతో ఆ ఆల్బమ్ వచ్చిన దగ్గర నుంచి వీళ్ళిద్దరి వరస ఏది? అసలు ఆ ఆల్బంలో ఏముందో? పాయింట్ బాబు, ఆల్బంలో ఏమన్నా పాయింట్ దొరకాలో చెప్తాను ఈ సంగతి. ఆల్బం కోసం నేను ఎత్తుకుంటే ఈ పిచ్చి కుక్క గడ చూపింటి నాకు. రే నిన్ను అమ్ము నుదురు సేమ్, కనుబొమ్మలు సేమ్, కళ్ళల్లో కొంచెం తేడా తర్వాత చెప్తా. ముక్కు సేమ్, మీసాలు సేమ్, గడ్డం సేమ్, ఏడు మెళ్ళ గొలుసు, ఏడు మెళ్ళ టై, జర్రమ్మే గయ, same to same, rubber stamp గుద్దినట్టే. అంటే కళ్ళు దమయంతి, బాడీ ఆ లాయర్ గాడిది. అమ్మో ఎంత భయంకరమైన రహస్యం. ఆ లాయర్ గాడు టచ్ చేస్తే ఈడు ఇలా పుట్టాడు. అదే నేను టచ్ చేస్తుంటే అబ్బే నాకొద్దు నాకొద్దు నాకొద్దు. గురి చూసి కొట్టడంలో మీరు బృహన్నలంతటి వారు, మీకు తక్కువేంటాయి గారు. కాకపోతే ఒక పక్క బాస్ టెన్షను, ఇంకో పక్క ఇంకో టెన్షన్.
ఇంకో టెన్షన్ ఏంట్రా?
బుజ్జిగా టెన్షన్.
బుజ్జిగాడా?
బుజ్జిగాడు ఎవరి కొడుకు?
పవర్ కట్ నాయలా. ఎవరి కొడుకేంట్రా? నా కొడుకే
కాదు, నీ పెళ్ళం కొడుకు.
ఆహా, నా పెళ్ళాం కొడుకు అయితే నా కొడుకు కాదేంట్రా?
నీ కొడుకే కావాలని రూల్ ఎక్కడుందిరా? పవర్ లేని వెదవా, ఆడారెదవా.
ఏయ్ ఏయ్,
హలో అక్కాయ, వాడి షేపులు చూసినప్పుడు అనుకున్నానే నీ షేపులు వాళ్ళు లేవనే. కల్లాడమ్మాయి, వాడి వాడి బాబుది, మన నిల్లు సిసి. సిగ్గు లేదా నీకు? ఎవడికో పుట్టిన కొడుకును సంకనేసుకొని నా కొడుకే నా కొడుకని ఊరంతా తిరిగి చెప్పుకోవడానికి ఏమెవ్వరాలు? నా పెళ్ళం ఎవరితోటో లేచిపోయిందని ఊరందరికీ టమక వేసి మరీ చెప్తావా? మరి నీ పెళ్ళం సంగతి ఏంటమ్మా? ఇదిగో ఖచ్చితంగా బుజ్జిగడ లాయర్ గడి కొడుకే, నో డౌట్. వెంట్రుక వాసులో తప్పిపోయింది నా డెత్.
తప్పటం కాదురా.
ప్లీజ్ ప్రసాద్ గారు, నా కోసం ఒప్పుకోరు.
అది ఇప్పుడు నేను అంటే
నువ్వు ఇంకేం మాట్లాడుకో, రేపు నువ్వు ఉత్తరం రాస్తున్నావు అంతే. మీ కూతురు పద్మ ఓ కుర్రాడితో ప్రేమలో పడింది. ప్రసాద్
సార్. ఏమిటి సార్?
మనం కాస్త మాట్లాడుకోవాలి, పద.
సార్, ఇలా శ్మశానంలో వాకింగ్ పెట్టారు, ఏదైనా సీరియస్ మ్యాటరా?
అవును, సీరియస్ మ్యాటరే. మా అమ్మాయి ఓ కుర్రాడితో ప్రేమలో పడిందని ఎవడో దగుల్బాజీ వెధవ నాకు ఉత్తరం రాశాడు.
సార్, రాసిన వాడిని తిట్టకండి సార్, పాపం వాడేదో మీకు మంచి చేద్దామని రాసి ఉంటాడు. ఎవరో మహానుభావుడు.
ఏమో ఎందుకు రాశాడో దరిద్రపు కుంక. నువ్వు వీక్షణ నుంచి ఆ పనిలోనే ఉండి 24 గంటల్లోపు ఆ ఉత్తరం రాసిన వెధవెవడో నాకు కనిపెట్టి చెప్పు.
సార్, అమ్మాయి గారితో స్నేహం చేస్తున్న కుర్రాడు ఎవరో కనిపెట్టాలా, ఉత్తరం రాసిన మనిషి ఎవరో కనిపెట్టాలా సార్?
ముందు మా అమ్మాయి మీద అభాండాలు వేస్తున్న ఆ తలమాసిన వెధవెవడో కనిపెట్టి చెప్పు. 24 గంటల్లోపు ఆ ఆకాశరామన్న పేరు నాకు చెప్పకపోతే నీ ఉద్యోగం ఊడిపోతుంది. That's all.
రే రే ప్రసాద్ ఆగరా, రే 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 ప్లీజ్ రా, రే నా మాట వినరా, రే ప్రసాద్ వినరా, రే నీకు మళ్ళీ ఇలాంటి ఉద్యోగం దొరకదురా.
నా వల్ల కాదురా. ఉత్తరం ఎవరు రాశారో చెప్పకపోయినా నా ఉద్యోగం పోతుంది, నేనే రాశానని చెప్పినా నా ఉద్యోగం పోతుంది. ఈ బాధ నేను భరించలేను రా.
ఉత్తర విషయం తర్వాత మేనేజ్ చేసుకున్నావు, నీకు వేరే ఉద్యోగం దొరకదురా.
ఉద్యోగం దొరకకపోతే అడుక్కుంటాను, డీసెంట్ గా బఠానీలు అమ్ముకుంటూ బతుకుతాను. నువ్వు చేసిన హెల్ప్కి చాలా thanks. నిన్ను నొప్పించుంటే సారీ.
ప్రసాద్
ఒకసారి చేయవతలరా.
రే ప్రసాద్, ప్రసాద్, రే ప్రసాద్.
హలో, మాకు రూమ్ కావాలా?
సింగిలా డబలా?
డబల్ వేస్ట్, సింగిలే.
ఏ ఊరు?
లోకలే.
ఎన్ని రోజులు ఉంటారు?
ఓ గంట చాలు.
గంట?
అవును మరి, నేను బుక్ చేసుకున్న గంటకే.
అంటే మీ ఇద్దరు మొగుడు పిల్లలు కాదన్నమాట.
కాదు కాబట్టే ఇక్కడ మొగుడు పిల్లలు ఆటాడుకుందామని వచ్చా మరి.
బాబా లాడ్జింగ్ అంటే ఏమనుకున్నావురా? నిప్పు నికార్సైన ఫ్యామిలీకి తప్ప నీలాంటి లోపలికేమో.
ఏ ముసలాడా, మాటలు జాగ్రత్తగానే, నన్ను లోపలంటావా? మన సంగతి తెలియదు నీకు మరి.
ఏంటి మర్యాదగా బయటకు లేదా పోలీసులు ఫోన్ చేయమంటావా?
జర్నలిస్ట్, ఇది కళా నిజమా?
కల కానిది, విలువైనది, శోభనం టైం వేస్ట్ చేస్తూ మనము.
బాగానే పడుతున్నా. ఈ టైంలో ఎవడు తలుపు కొడుతున్నాడు?
దొంగలేమో.
మనం ఇక్కడే ఉన్నాం కదా. అలాగే ఎవడాడు? నువ్వు ఇక్కడే ఉండు, నేను చూసొస్తాను. నువ్వా?
నా వాచీలో టైం 11:30 అయింది. నీ టైం ఎంత అయిందో?
అది అడగడానికి ఈ టైంలో తలుపు కొడతావా? అసలు బుద్ధుందా నీకు?
బుద్ధి అంటే మన బేవర్స్ గాడి మిస్సింగ్. ఏమే దొంగతనాలు మానేసాం కదా అన్న బెంగతో గోదాట్లో దూకి సూప్ సైడ్ చేసుకున్నాడేమో.
సూసైడ్ కాదు, సూసైడ్.
ఇక్కడున్నావా? పైన వేళ కింద నువ్వు. రిజర్వేషన్ ఏంట్రా?
రిజర్వేషన్ కాదు, అబ్జర్వేషన్.
ఎక్కువ మాట్లాడమంటే ముక్క ముక్కల కింద నరికి పాత్ర చేస్తా.
రెక్కలు ముక్కలు చేసుకుని మరీ పాడి కడతావా? నేను శోభనం చేసుకుంటుంటే నీకు ఇదేం పోయే కలవరా?
ఇదిగో 5 నిమిషాల్లో బయటికి వెళ్ళకపోతే బట్టలు ఇప్పి కొడతాను.
బట్టలాడతావా? ఈ టైంలో ఎందుకులే బాబు, శుభ్రంగా శోభనం చేసుకుందా.
నువ్వు ఉండవమ్మా.
బస్సు ఫస్ట్ నైట్ కదా, నీకు కొంచెం పైరసీ కావాలేమో.
పైరసీ కాదు, ప్రైవసీ.
వస్తున్నా వస్తున్నా.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నా? రాత్రంతా నీతో బోల్డ్ అంత పని ఉంటాను రా.
కొన్ని సచ్చి కూడా మనకు పనికొస్తాయరా, కొన్ని సచ్చినా పనికిరావు. ఎవరు నువ్వా? చచ్చా. ఇప్పుడు ఈ కోడి ఉంది కదా, ఈ చచ్చి మన పనికొత్తది. ఆ మైదానంగా ఉన్నాడే, ఆ ఐటమ్ సచ్చా మన పనికిరాడు.
ఏంట్రా వాగుతున్నావు పని మానేసి?
ఇది బాయిలర్ కూడా బ్యాచిలర్ కూడా అని అడుగుతున్నాను.
డౌట్ ఏలా, అది బ్యాచిలర్ కోడే బ్రదర్.
ఎలా చెప్పగలిగా?
దీన్ని కొనుక్కొచ్చిన నువ్వే కదా.
కత్తి ఆ చేతిలోకి తీసుకో.
సత్యం, మా కోసం ఎవరో వచ్చినట్టున్నారు, మేము వెళ్ళి చూచి వస్తాం.
మీరు చూడక్కర్లేదు, చూసి తాగండి, మేము చూస్తాం. భగవంతుడా, మేమేం పాపం చేసావయ్యా మా ఇంటికి రెండు కోతులు పంపించావు.
మమ్మల్ని మాత్రం తోకలేని కోతింట్లో పడలేదేంటి?
ఆ వచ్చిన వాళ్ళు ఆడకోతులై ఉండాలి, వీళ్ళకప్పుడు గాని తిక్క కుదరదు.
కొంచెం స్ట్రెస్ ఎక్కువ తగ్గించవా?
డ్రెస్ వేసుకున్నాం కదా.
కర్మరా బాబా.
ఎవరు?